హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి శ్రావణ మాసం కదా, ఇంకా శ్రావణ మాసం కంప్లీట్ అయిపోతుందని చెప్పి ఈరోజైతే మాకైతే ఇక్కడ ఆచారం సిక్స్ మంత్స్కి ఒకసారి సమ్మక్క సారలమ్మ అని చెప్పి పూజిస్తూ ఉంటారు అమ్మవార్లను, దుర్గామాత అంశాలు వీళ్ళైతే. సో శ్రావణ మాసంలో అయితే పూజిస్తారు ఒకసారి, ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరిలో మాఘమాసంలో చేస్తూ ఉంటారు. పౌర్ణమికి ముందు చేయాలి యాక్చువల్గా, కానీ పౌర్ణమికి ముందు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో సూతకం అని చెప్పి, సో కుదరలేదన్నమాట. అందుకోసం అని చెప్పి ఈరోజైతే సమ్మక్క సారలమ్మకి పెట్టాను అనమాట. ఇది సండే వ్లాగు. సో అసలు వీడియో ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం అస్సలు కుదరట్లేదు. ఏదో ఒక పని, ఏదో ఒకటి రోజు ఎటో ఒక దిక్కు వెళ్ళడం, అలా పనులు ఉంటున్నాయన్నమాట. సో అందుకోసం అని చెప్పి ఇదైతే సండే వ్లాగు. సండే రోజు అయితే సమ్మక్క సారలమ్మకి పెట్టాను అనమాట. ఈ ఎప్పుడైనా కూడా శ్రావణంలో ఇవైతే బలిదేవతలు అయితే బలివ్వాలి, కోడిని కానీ మేకని కానీ బలిస్తూ ఉంటారు. కోడిని బలివ్వాలి కానీ శ్రావణం కదా, నాన్ వెజ్ నడవదు కదా, అందుకోసం అని చెప్పి కొబ్బరికాయలతో ఇలా కానిచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత శ్రావణం అయిపోయిన తర్వాత ఈ అమ్మ పేరు చెప్పి ఒక జంతు బలి చేయడం, మూగజీవిని బలి చేయడం తప్పదనమాట. తర్వాత చేయడమే. ఇప్పుడైతే ఇలా చేశానన్నమాట. సో శ్రావణంలో అయితే ఇలా అమ్మవారి ఫోటోకి పసుపు కుంకుమలతో పెట్టేసిన తర్వాత కొబ్బరికాయలు, ఒక బ్లౌజ్ పీస్ పెట్టాలి ఫస్ట్ అయితే. ఇక్కడ పెట్టిన తర్వాత ఇలా దీపారాధన చేసుకొని ఒక ప్లేట్లో రెండు ప్లేట్స్ తీసుకోవాలి. ఒకటి తల్లి కూతుర్లు కాబట్టి ఒక దాంట్లో ఒకరికి, ఒక దాంట్లో ఒకరికి రెండు బ్లౌజ్ పీసులు, రెండు కుడుకలు, అలాగే పోకలు, ఖర్జూర పండ్లు, రెండు కొబ్బరికాయలు, రెండు బెల్లం ముక్కలు. దీపారాధన చేసిన తర్వాత ధూపం వేసిన తర్వాత కింద ఇలా నీళ్ళతో అలికి ముగ్గు వేసి, ఆ తర్వాత అయితే ఇప్పుడు నేను చెప్పినవన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టి ఇలా పెట్టేసి, కొబ్బరికాయలు అక్కడ పెట్టేసి, బెల్లం కూడా పెట్టి, ఇంకా ధూపం వేసి అమ్మవారికి అందరినీ చల్లగా చూడు పాడి పంటలను చెప్పేసి వేడుకోవడమే అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈరోజైతే ఇలా సమ్మక్క సారలమ్మ దేవుల దేవతలనైతే వనదేవతలనైతే పూజించామన్నమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటుంది ఆచారం. సో మాకైతే ఇలా చేస్తారనమాట. ఇంకా తర్వాత అయితే కిచెన్లోకి వెళ్ళి కిచెన్లో స్టవ్కి కాస్త నీట్గా బొట్లు పెట్టేసుకొని వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.